హాయ్ ఫ్రెండ్స్, పచ్చి టమాటాలు చట్నీ చేసుకునే విధానం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. టమాటా చట్నీ అనేది పచ్చి టమాటాల చట్నీ మంచిగా ఉంటుంది. నేను ఒక పచ్చి టమాటాలు అనేది ఒక పదకొండు టమాటాలు తీసేసుకున్నాను. ఒక మనకు సరిపడే అన్ని పచ్చిమిర్చి తీసేసుకున్నాను. మంచిగా రెండు మూడు సార్లు మంచిగా కడిగేసి ఆ విధంగా తొటం అనేది తీసేసుకోవాలి. తొటం తీసేస్తే కనుక మంచిగా అనేది మనకు ఏ బాగా చట్నీకి ఏగుతుంది కాబట్టి తొటం తీసేసి చట్నీ అనేది చేసుకుంటాను. ఆ తొటం తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునే చూడండి టమాటాలు అనేది. తొటం అనేది ఆ విధంగా తీసేసి టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత మనకు సరిపడే పచ్చిమిర్చి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టేసి మనకు సరిపడే అన్ని పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాల వేగాలని ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆ విధంగా మంచిగా వే వేసిన తర్వాత మనం సిమ్లోకెళ్ళ పెట్టి మంచిగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా వేయించేసుకోవాలి. ఆ విధంగా ఫస్ట్ అనేది ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అనేది ఏం చేసుకుంటే కనుక మనకు మంచిగా ఏగుతాయి కాబట్టి చట్నీ కూడా టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేది ఏగిపోయాయి, ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటాలు కడాయిలో వేసేసుకుంటున్నాను. దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నప్పుడు కొంచెం జ్యూస్ అనేది వస్తుంది కాబట్టి ఆ జ్యూస్ అనేది కొంచెంసేపు బాగా ఇమిరినంత వరకు ఆ విధంగా మనం ఏం చేసుకోవాలి. కొంచెం బాగా అట్లా జ్యూస్ అనేది ఇమిరిపోయేంత వరకు ఏం చేసిన తర్వాత మనం కొంచెం ఒక స్పూను జీలకర్ర అనేది వేసేసుకుంటున్నాను. జీలకర్ర కూడా ఈ విధంగా ఏం చే వేగేటప్పుడు వేసుకుంటే కనుక మంచిగా టేస్ట్ అనేది వస్తుందండి చట్నీ. జీలకర్ర అనేది వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి ఇంకో కొంచెం వేస్తున్నాను.
के तौर पर होटल में रखे सोने के कंगन को दे दिया जाता है।
उसके बाद ये लड़का आता है जो अपने माथे की मदद से यहाँ तक
ఒక చిన్న సైజ్ అంతా చింతపండు అనేది వేసేస్తున్నాను.
उसके बाद ये लड़की तो
టమాటాలతో పాటు బాగా ఏగుతుంది, ప్లస్ ఉడుకుతుందని చెప్పి టమాటాల్లోనే చింతపండు కూడా వేసేస్తున్నాను.
तुम लड़कियों के लिए तो बहुत लाइक करते हो, जिसे जानते भी नहीं। लेकिन आज देखते हैं हमारी प्यारी सी माँ के लिए कौन कौन वीडियो को लाइक और चैनल को
ఆ విధంగా మంచిగా కిందికి మీదికి తిప్పుకుంటూ టమాటా ముక్కలు అనేది మంచిగా వేయించేసుకోవాలి.
ये वाला इमोजी भी सेंड करो। दोस्तों, ये लड़की तो हथौड़े की मदद से सोने को जीत जाती है। दोस्तों,
ఇప్పుడు టమాటాల్లో ఉండే నీరంతా వస్తుంది చూడండి, ఉడుకుతున్నాయి. ఉడికేటప్పుడు మంచిగా ఒక స్పూను నేను ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేసేసి ఆ విధంగా కలబెట్టుకుంటున్నాను టమాటా ముక్కలు అనేది. బాగా నీరంతా వెళ్ళిపోయి మనకు టమాటా ముక్కలు అనేది కొంచెం ఆయిల్లో మంచిగా మగ్గుతాయి కన్నా చట్నీ అనేది టేస్ట్గా వస్తుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ సంగట్లకు కానీ మంచిగా ఉంటుందండి. ప్లేట్ అనేది కొంతసేపు వేసేసుకోవాలి. ఒక ఒక ఐదు నిమిషాలు ప్లేట్ వేసేసిన తర్వాత తీసి తీసిన తర్వాత వాటర్ అనేది అన్నీ మొత్తం ఇమిరిపోయాయి చూడండి. ఆ విధంగా టమాటా ముక్కలు అనేది మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బాగా వాటర్ అనేది పోయినప్పుడు మనము ఆయిల్ అనేది ఇంకో కొంచెం వేసేసుకొని మంచిగా వేయించుకుంటే కనుక టమాటా ముక్కలు అనేది బాగా వేగుతాయి కాబట్టి చట్నీ కూడా మంచిగా ఉంటుందండి. మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను. వేసి ఆ మంచిగా అనేది ఏం చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, దోశలకు కానీ మంచిగా ఉంటుందండి టమాటా చట్నీ అనేది, పచ్చి టమాటాల చట్నీ అనేది. ఆ విధంగా మళ్ళీ కొంచెంసేపు బాగా మంచిగా ఏగి ఏగిపోయిన తర్వాత మనం రోటి ప రోట్లో వేసి పచ్చడి అనేది చేసుకుంటే కనుక చట్నీ చాలా కమ్మగా ఉంటుందండి. మిక్సీలో పట్టుకుంటే కనుక మెత్తగా అయిపోతుంది కాబట్టి మిక్సీలో లేకుండా అవకాశం ఉన్నోళ్ళు చట్నీ రోట్లో అనేది మంచిగా నూరుకుంటే కనుక చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తినగలుగుతారు. ఆ విధంగా మొత్తం అన్నీ బాగా టమాటా ముక్కలు అనేది వేగిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేసి దాంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి నేను స్టీల్ రాడ్లో దంచుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి మిరిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు టమాటా ముక్కలు అనేది వేసేసి స్టీల్ రోడ్లో నేను దంచుకుంటున్నాను. పచ్చడి అనేది మంచిగా ఉంటుందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
ఆ విధంగా మొత్తం అంతా మెదిపిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని చట్నీ అనేది రెడీ చేసుకోవాలి. చాలా మంచిగా ఉంటుందండి టమాటా చట్నీ అనేది, పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది లాస్ట్లో వేసేసుకుంటున్నాను. పచ్చి టమోటాల చట్నీ అనేది రెడీ అయిందండి. బాయ్ అండి.